Hi friends, welcome back to our channel.
Ismartinky.
So చాలా రోజుల తర్వాత ఈరోజు వ్లాగ్ చేయాలనుకున్నాం. వాతావరణం చాలా బాగుంది. టూ త్రీ డేస్ నుంచి బాగా వర్షాలు ఉన్నాయి. ఈరోజు కొద్దిగా అద్భుతంగా ఉంది వాతావరణం. మా దగ్గరలో ఈ పార్క్ అనమాట, ఇదంతా ప్లేసు. పార్క్లో సరదాగా వచ్చాము. సో ఇదంతా చూపించుకుంటూ మీకు ఒక వ్లాగ్ లాగా తీద్దామని అనుకున్నాం అన్నమాట. సో ఎవ్రీడే మేము షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. షార్ట్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఒక లైక్ చేయడం వల్ల మాకు ఎంతగానో సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. దయచేసి మీరు లైక్ చేసి మాకు ఇంకా సపోర్ట్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. మీరు లైక్ చేయడం వల్ల మీకు ఏమి పోదు, మీరు లైక్ చేయడం వల్ల మీకేమి ఖర్చు అవ్వదు, కానీ మాకెంతో సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. మీరు లైక్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you. పేర్లు తెలుసు కదా, సంతోష్, ఆమని, సీతార, అక్షర. మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మెయిన్ వీడియో చేద్దామని ఈరోజు అనుకున్నాము. ఎలాగో బయటికి వచ్చాం కనుక పిల్లలు కూడా సరే అని చెప్పారు.
ఏంటి
ఈరోజు ఎలాగో స్కూల్ కూడా లేదు కనుక మా ఇంటి దగ్గరలో ఉన్న పార్క్కి వచ్చాము మేము. అలాగే పిల్లల్ని కొద్దిసేపు ఆడిపించి వ్లాగ్ చేసుకుందాం అనుకుని ఈ ప్లేస్కి వచ్చాము. వాతావరణం కూడా చాలా బాగుంది.
విలేజ్ లో వాతావరణం చాలా బాగుంటుంది, మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే.
ప్లేయింగ్ ఐటమ్స్ దగ్గరికి వెళ్దాము, మాతో పాటు మీకు కూడా చూపిస్తాం పదండి. సో ఇప్పుడు మనం ప్లేయింగ్ ఏరియా దగ్గరికి వచ్చాము. ఇది ఉయ్యాల, ఫోర్ మెంబర్స్ కూర్చొని ఊగొచ్చు అన్నమాట. సో మేము ఊగుతున్నాము. ఇంతకుముందు అక్కడ కూర్చుంటే ఒకటే ఏడుస్తున్నారు, ఇక్కడ వెళ్ళి ఎప్పుడు ఆడిపిస్తావు ఎప్పుడు ఆడిపిస్తావు అంటూ. ఇప్పుడు చూడండి చాలా సంతోషం అవుతుంది.
ఇవన్నీ ఒకటి.
ఎక్కడ ఆగట్లేరు, ఒక దగ్గర కూర్చోమంటే లాగ్ చేద్దామంటే అది ఎక్కుతున్నారు, దూకుతున్నారు. ఇది ఒక ఐటమ్ అన్నమాట పార్క్ లో.
డాడీ గట్టి డాడీ.
ఇంకా చూపిస్తాం మిగతావి చాలా ఐటమ్స్ ఉన్నాయి. నాకైతే కళ్ళు తిరుగుతున్నాయి, వీళ్ళేమో ఊపు ఊపు అంటున్నారు. చాలు ఆపండి, అక్కడికి వెళ్దాం మనం.
ఇక్కడే నువ్వు జాగ్రత్త.
వద్దు చాలు ఆపండి, అక్కడికి వెళ్దాం.
ఎక్కడికి?
ఊపు డాడీ.
నెక్స్ట్ ఇంకొకటి జారేడుది.
అక్కడికి వెళ్తాం.
స్టాప్.
సరే.
ఇది ఇంకో ప్లేయింగ్ ఐటమ్ జారింగ్కి.
అమ్మా నాకు భయం వచ్చింది, పట్టుకోమ్మా.
కింద అయితే వాటర్ ఉన్నాయి, భయపడుతున్నారు ఎక్కడ బురదలో పడతారని.
చల్లి పెట్టమ్మా తల్లి.
ఇది చిన్న పిల్లలు మాత్రమే కూర్చొని ఊగగలుగుతారు, పెద్ద వాళ్ళకి కొంచెం కష్టం, లావుగా ఉన్న వాళ్ళకైతే ఇబ్బంది, సరిపోరు ఇందులో. అంత బురద ఉంది ఫ్రెండ్స్ ఆడదామంటే. నెక్స్ట్ ఐటమ్ దగ్గర వెళ్ళిపోదాం.
ఇది ఆడుకుంటా.
ఏంటిది అది? ఏంట్రా అది?
ఇదా కూర్చొని ఆడుకున్నది.
ఏంటిది అది?
బండి.
ఏం బండి?
బుల్లెట్.
బుల్లెటా? చూశారు కదా, అది బుల్లెట్ అని ఫీల్ అవుతుంది.
వెనకాల ఎవరైనా కూర్చోండి బుల్లెట్ మీద నలుపుతా.
ఇప్పుడు అది బుల్లెట్ నలుపుతా, నడుపుతావా నలుపుతావా? చూశారు కదా చెయ్యి ఎట్లా అయిందో.
No, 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 no.
So చూశారు కదా ఫ్రెండ్స్, ఇదంతా పార్క్ ఉండే ప్లేస్ అనమాట. చిన్న చిన్న వర్షానికి గడ్డి మొలకలు అంతా మొలిచి అంత ఇదైపోయింది. అంతా శుభ్రం చేస్తే చాలా నీట్గా చాలా బాగుంటది. చాలా అద్భుతమైన ప్లేసు.
ఇంకి ఇంకి
విలేజ్లో ఇంత అద్భుతమైన పార్కు అంటే చాలా అద్భుతం అనుకోవాలి.
చెల్లి నువ్వే తీసుకో.
సో చుట్టుపక్కల ఉండే పిల్లలు, చుట్టుపక్కల ఉండే గ్రామాలు, సాయంత్రం పూట పిల్లలు ఇక్కడ చాలా మంది వచ్చి ఆడుకుంటూ ఉంటారు.
డాడీ.
చాలా బాగుంటది. వర్షానికి కొద్దిగా రోడ్లని కొన్ని ఆ బురదలుగా డ్యామేజ్ అయినాయి.
బుడద బుడద.
ఆటోమేటిక్గా two days two three days ఒక ఎండ కొట్టిందంటే సెట్ అయిపోతుంది. సో ఇదంతా అంతా క్లీన్ చేసేస్తారు. అప్పుడు ఇంకోసారి చూద్దాము. ప్రజెంట్ అయితే ఈ వ్లాగు ఇంతటితో క్లోజ్ చేస్తున్నాము. మీ సపోర్టింగ్ మాకు ఇలాగే మాపై ఇలాగే ఉండాలి. మేము చేసే ప్రతి వీడియోకి మీ సపోర్టింగ్ కంపల్సరీ ఉండాలి. మీ సపోర్ట్ ఉంటేనే మేము ముందుకెళ్ళగలుగుతాం. ఎప్పుడు నాపై ఇలానే ఉండాలని కోరుకుంటూ thank you, bye.
Bye guys.